హాయ్ అండి, welcome to maa prayanam. బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది సండే, ఇంకా మండే మార్నింగ్ పూజ కూడా అనమాట. సండే రొటీన్ బ్లాగు. మార్నింగ్కే చక్కగా సూర్య నమస్కారం చేసుకొని పూజ గదికి వచ్చానండి. కొంచెం అంతా గజిబిజి ఉందన్నమాట. ఇంతకుముందు క్లీన్ చేసింది మీకు అప్లోడ్ చేశాను కదా, పూజ గది అలా శుభ్రం చేద్దాం సండే కదా అని చెప్పేసి విగ్రహాలన్నీ తీస్తానమాట. లాస్ట్ టైం మీరు అంతా చూసారు కదా ఎలాగో, మరి అదంతా ఎందుకులే అని చెప్పేసి చక్కగా అంతా నీట్గా సర్దుకొని ఇదిగోండి ఈ విధంగా సర్దు పెట్టాను అనమాట. పెట్టి కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పి అలా వెళ్ళాను. పొన్నగంట కూర వచ్చిందండి వీధిలోకి. పొన్నగంటి ఆకు మీకు తెలుసు కదా దీని బెనిఫిట్స్. అయితే తీసుకొని ఇంకా ఇది చాలా పెద్ద పని అనమాట. ఆకు ఆకు ఏరాలి, ఆ కాడలు వేస్తే అస్సలు బాగుండదు. ఇంకా కూర్చున్నాను. రియో అల్లరి మామూలుగా లేదు, తనతో స్పెండ్ చేయాలన్నమాట. కాసేపు వదిలితే ఆడతాడు నాతో, నాకు ఓపిక లేదని చెప్పి వాడు దగ్గరగా కూర్చుని ఎంత ముద్దు చేస్తున్నా ఇంకా ఆటలే ఆటలు అనమాట. అలాగే ఇలా ఏరడం మూడు కట్టలకి ట్వంటీ రూపీస్ అండి. మన పెరడులో ఉంది పొన్నగంటి కూర, నేను చూపిస్తాను మీకు. వేస్ట్ వాటర్ దగ్గర పెరిగిందని చెప్పి ఇంక నేను తీయలేదు. పని అంతా అయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను లంచ్ చేసి. ఇంకా ఇదిగోండి సాయంత్రం అయ్యేసరికి రెండు వర్షాలకి ఫుల్ సన్నజాజులండి, మందారాలు తగ్గిపోతాయి. పవిత్ర కొంచెం హెడ్ ఎక్ ఉందమ్మా అని అంటే మసాలా టీ అని చెప్పి పెట్టిందండి. వీడియో చేసిందని కూడా నాకు తెలియదు, నాకు చూపించింది. దాని తర్వాత టీ పౌడర్ వేసుకొని ఇలచ్చి లవంగా ఒకటి, చిన్న దాల్చిన చెక్క, చిన్న అల్లం ముక్క, ఇంకా టీ పౌడరు, పంచదార, పాలు వేసి మరిగించింది. బాగా ఏడిపించింది అనమాట టీ అలా ఇలాగని చెప్పేసి. తను చిట్టి చిట్టి చేతులతో చేసి నాకు ఇవ్వడమే గొప్ప. పవిత్ర అన్నింటిలో ఒక చేయాల్సింది ఖచ్చితంగా అండి. ఇద్దరు పిల్లలు కూడా అంతే. టీ అయితే నిజంగా తాగగానే రిలాక్స్ అయిపోయాను. మధ్యలో చాలా వర్క్ అయింది, అదంతా వీడియో నేను తీయలేదు. అయితే మొన్న వీళ్ళిద్దరు టాప్స్ కొనుక్కున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి రెండు టాప్స్. స్మూత్గా డిజైనర్ టాప్స్లా ఉన్నాయన్నమాట. చాలా చక్కగా ఉన్నాయి. దీనికేమో హ్యాండ్స్ రాలేదనమాట, స్లీవ్లెస్ ఉన్నాయమ్మా అని చెప్పి ఫోన్ చేశారు. ఏం ప్రాబ్లం తెచ్చుకున్నాను నన్ను. పాతది పాతదంటే మీరు నమ్ముతారా, ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్దేమో. నా దగ్గర చాలా బ్లౌజులు అలా పక్క నుంచేనమాట. మన కోరిక ఒకటి ఉంటుంది కదా, ఎప్పుడైనా మిషన్ కొనుక్కుంటామని, అలాగా నవ్వుకోవద్దు మీరు. ఇదిగోండి అందులో ఒక పీస్ తీసి తనకి హ్యాండ్స్ వేసాను, చాలా బాగా వచ్చింది. నేను అది మీకు యాడ్ చేయలేదనమాట. అదంతా అయ్యేటప్పటికి సాయ అలాగే సాయంత్రం అయింది కదా. పూజ గది శుభ్రం చేసి విగ్రహాలు పెట్టుకున్న తర్వాత మనసు పీకుతుంది అనమాట. వెళ్ళాలి పూజ గదికి అని ప్రశాంతంగా వెళ్ళి కొన్ని నందివర్ధనాలు పెట్టి మంచిగా పోస్ట్ చేసుకున్నాను. ఇక్కడ పవిత్ర ఒక మాల చేసిందండి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటుందా? ఒక ప్లాంట్ నుంచి చేసిందనమాట. చాలామందికే తెలిసి ఉంటుంది. ఏంటంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు తెలిస్తే. ఇంకా మండే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసానండి. మా హస్బెండ్ స్టార్ట్ అవుతున్నారు. తను దూరం వర్క్ అనమాట, డ్రైవింగ్ ఇబ్బంది అవుతుంది. కొన్నిసార్లు అక్కడే స్టే స్టే చేస్తున్నారు, కొన్నిసార్లు కొంత వాళ్ళ కొలీగ్స్ డ్రాప్ చేస్తున్నారు, ఇలా అవుతున్నాయి అనమాట. పనసపండు తీసుకొచ్చారండి, సీజనల్ ఫ్రూట్ కదా, అన్ని సీజన్లో అన్ని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇంకా అన్నీ దొరుకుతున్నాయి. కాకపోతే ఏ సీజన్ ఆ సీజన్ దాని టేస్ట్ అది ఉంటుంది అనమాట. ఫుల్గా ఆయిల్ రాసి చాక్కి తన హ్యాండ్స్కి రాసి ఇలా ఓపెన్ చేశారనమాట. నేను కూడా చేయగలను, కాకపోతే వద్దులే సార్ ఇప్పుడు అని చెప్పి నా ఏడిపించారు నాకు. ఒక పీస్ తీయమన్నాను, ఇంకో పీస్ పక్క నుంచి ఇమ్మన్నాను అనమాట. ఒకసారి వేస్ట్ అయిపోతుంది, అందులో ఉంటే బాగుంటుంది అని చెప్పి మార్నింగ్కి ఇలా తీసుకున్నాను. ఫోర్ ఓ క్లాక్ లేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అబవే తీసుకుంది. దీనికి పెద్ద పనసపండు అనమాట. చక్కగా ఒలిసి గిన్నె నిండా వేసుకున్నాను. శివయ్యకి ఈరోజు మంచిగా ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు మనం పనసపండు. అవన్నీ తీసిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఇది నేను ఉంచాను అనమాట. నేను తర్వాత ఒలుస్తానని చెప్పి ఇంకా ఫ్రెష్ అయి పూజ గదికి వచ్చి మనం నీట్గా ఎన్ని రోజు మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. వేగం దీపం పెట్టాలని ఎప్పుడు పూజ గది ఎంత డీప్ క్లీనింగ్ మనకి వీలుని బట్టి చేసుకుని త్రీ డేస్కి ఫోర్ డేస్కి కొంచెం టైం ఇచ్చి మంచిగా క్లీన్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మన ఇంటి కండే అంటే I mean హాళ్ళు, కిచెన్లు, బెడ్రూమ్ల కండే పూజ గది నీట్గా ఉంచుకోవాలన్నమాట. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, thank you so much అండి.